Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఆది శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్ర శ్లోకములకు తెలుగు పద్యములు స్వీయ రచన పఠనం. మానవా సేవింపుము మనమందు పరమ పురుషు గోవిందు, స్మరణ జేయుమతనిని సతము సద్భక్తి మరణ తరుణమునను డుకృణ్కరణ సూత్రము నిను కావజాలదే మాత్రము అతివేగ మేలుకొనుము. ఆశ విడనాడు మూర్ఖ ధనార్జనమున నింపుకొనుము నీదు మనసు నిండ త్వరితగతిని వైరాగ్య భావము ఎగబడబోకు దోచుకొని దాచుకొనగా బ్రతుకుము స్వయము ఆర్జనమునర్చు దానితో అందులోనే పొందుమానందమును పరిపూర్ణముగను. యవ్వనుల కడు రమణీయ స్తనములను నాభినిగని మోహపడకు శోభితముగ ఉండెననుచును సకలమును నిజమరసితేని మాంసపు ముద్దలేయవును మరల మరల దీనిని తలచుము మానసమున. తామరాకుపై నీరము తలచి చూడ జీవితంబు చలనశీలము ఈ విషయము జప్తియందుంచుకొను మానసమున సతము లోకమంతయు నిండే అనేక రోగములు దురభిమానములతోడా మూల్గుచుండె శోకభరితయై గమనించుమిది శ్రద్ధ. ధనమునార్జించు వరకే నిన్ కనెదరరయ ప్రేమగా కృషించ దేహము సేమమడగరెవ్వరా దశలో నీవు నివ్వెరపడా స్మరణ చేయుము గోవిందు మనమునందు. తనువులోన ప్రాణమున్నంతదనుకనే కుశలమడిగెదరు అశువులుడిగిన మరునిముసము ఆ శవమును చూచుటకే భయపడు భార్య సైతము అకట గోవిందుని స్మరణ సలుపు. బాల్యమున మానవుండు ఆటపాటలందు యౌవనమున నేమ బల్జబనులను కనుటయందున వృద్ధాప్యమునను లేనిపోని ఆరాటములయందు పూర్తిగా మునుగును కానీ పరబ్రహ్మను కనుగొనగ చూపడా శక్తి ఒకడేని చోద్యమరయా.
భార్య ఎవ్వరు పుత్రుడెవ్వరు నిజముగా అతి విచిత్రమీ సంసారమరయ. నీవెవడివి ఎవడివాడవు మరి వచ్చితి వెట నుండి సోదరా యోచించు నిండు మదిని భక్తి భజించు గోవిందు భవ విదూరు. సజ్జనాళి సాంగత్యము సరసగతిని దృంచు భవబంధముల అవి తొలగెనేని మోహము నశించు. నిర్మోహమొదవిన ఎడ కలుగు సుస్థిర జ్ఞానము సులువుగాను అటి జ్ఞానమేర్పడ ముక్తి ఇట్టే దొరకు. వయసు మళ్ళిన కామచింతయట నుండు నీరమంత ఎండిన ఎడ కాసారమెచట నుండు సంపద క్షీణించనుండు నెచట బంధుగణము తత్వజ్ఞాన ప్రాప్తి అయిన ఉర్వి సంసార బంధమును ఉండు నెచట. ధనము జనము మరియు యవ్వనములగని గర్వపడకుము, అన్నింటిని కాలమొక్క క్షణములోన హరించగా గలదు సుమ్ము. వేగ మాయా ప్రపంచపు విషయము విడి జ్ఞానివై బ్రహ్మపదముంద సలుపు తపము. పగలు రాత్రి సాయంత్ర ప్రభాతములును శిశిరము వసంతములును వచ్చి వెనుదిరుగు మరల మరల వచ్చుచునుండు నరయ. కాలమాటలాడుచుండెనిటు ఆయువేమ ఘడియ ఘడియకు క్షీణించదొడగే ఎరిగియు ఇది మానవాళికి ఆశ ఉడుగదయ్యే. మూర్ఖుడా తరుణపైన మోహమేలాగా, మూర్ఖుడా తరుణులపైన మోహమేల, ధనము పైన ఆసక్తి ఏలా, నిన్ను అదుపు చేసెడి నియంత లేడొకో. సృష్టియందు సజ్జనాళి సాంగత్యమే సంసార జలధి దాటగా జేయు నౌక. వెదకుము పూన్కి వెదకుము దాని. ఒకడు జటలను దాల్చుచు, ఒకడు ముండనమున, ఒకడు పొట్టిగను నర్చి జుట్టు, ఒకడు కాషాయాంబరముల అకట ఉదర పోషణార్థము బహువిధ వేషములను తిరిగెదరు చూచి చూడనట్లరయ మూర్ఖమతిని ఉదర పోషణమును మాత్రమెంచి. తనువు కృషించే కడు తనువు కృషించె కడు బట్టతలయు వచ్చే దంత పంక్తి ఊడెను వయస్సంత ఉడిగే వచ్చే చేతికి ఒక కర్ర పడవడుగులు నడక సాగదు. కానీ మనంబునందు ఆశ మాత్రము వదలలేడకట నరుడు. తనువు కృషించెకడు బట్టతలయు వచ్చే దంత పంక్తి ఊడెను వయసంత ఉడిగే వచ్చి చేతికి ఒక కర్ర వచ్చే చేతికి ఒక కర్ర పడవు అడుగులు నడక సాగదు కాని మనంబునందు ఆశ మాత్రము వదలలేడకట నరుడు. సశేషము.